కూరల్లో మనం కరివేపాకు వేస్తాం. వేసిన తర్వాత దానికి సంబంధించిన ఫ్లేవర్ అంతా కూడా కూరకు పడుతుంది, కమ్మగా ఉంటుంది. అది అయిపోయినాక అన్నంలో వడ్డించుకునేటప్పుడు అది నవలబోతే ఇబ్బందిగా ఉంటుంది. నవిలితే ఆరోగ్యమే, కానీ నవలబోతే ఇబ్బందిగా ఉంటుంది, వెంటనే తీసి పక్కన పడేస్తాం. అందుకని ఎవరినైనా ఉపయోగించుకునేది ఆ ఫ్లేవర్ వరకే అనుకున్నప్పుడు వాళ్ళని కరివేపాకుతో పోలుస్తాం. ఇప్పుడు షర్మిల పరిస్థితి అదే. ఆమె తెలంగాణ రాజకీయాల్లో, అసలు రాజకీయాల్లో ఏదో ఒక పాత్ర ముందుకు వెళదాం అనుకో, స్థానాన్ని సృష్టించుకుందాం అనుకుంది, తప్పులేదు. తెలంగాణ రాజకీయాల్లోకి ఒక పార్టీ పెట్టి ఎంటర్ అయింది. ఎందుకంటే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక. సో ఆమెకి రాజకీయంగా ముందుకెళ్ళడానికి కావాల్సిన పరిజ్ఞానం కానీ, వ్యూహాలు కానీ, మద్దతు కానీ ఏమీ లేవు. ఏదో రాజశేఖర రెడ్డి నా తండ్రి కనుక దాన్ని ఉపయోగించుకుని ముందుకెళ్దాం అనుకుంది, కానీ అక్కడ భంగపడింది. సో ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనన్నా ఏదైనా స్థానం దొరుకుతుందేమో అని చూస్తే చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజుల్లో ఒక అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఆమె చెల్లెలు విమర్శిస్తే బాగుంటుంది కనుక ఆమెను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి కట్టబెట్టాడు. చంద్రబాబు నాయుడు చెప్తే రాహుల్ గాంధీ వినే పరిస్థితులు ఆ రోజులు కొంత ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ కలిసి తెలంగాణలో పోటీ చేసి భంగపడ్డారు. ఆ సమయంలో మోడీతో మంచి లేదు కనుక రాహుల్ గాంధీ కొంత అండగా ఉంటాడని ఆ పార్టీకి ఆయన మంచి ఫండ్ కూడా ఇచ్చాడని చెప్పేసి వార్తలు ఉన్నాయి. సో ఆ పరిచయంతో ఈమెకు ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని కట్టబెట్టాడు. దానికి ఏమాత్రం విలువ లేదు. ఆంధ్రప్రదేశ్లో 1% కూడా ఓటు లేదు. సరే, ఏదో ఒకటి దొరికింది, దాన్ని ఆసరా చేసుకుని ఆ వేదికగా కొంత మాట్లాడుతూ రాజకీయంగా ఓ చిన్న స్థానాన్ని సంపాదించుకుందామని ఆమె తాపత్రయపడింది, తప్పులేదు. ఆ తాపత్రయంలో భాగంగా ఆమె ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి విమర్శించినప్పుడు మాత్రమే తెలుగుదేశం మీడియా ఆమె వార్తలను హైలైట్ చేస్తాయి. ఆమె వ్యక్తిగత అభిప్రాయాలు, వ్యక్తిగత ప్రాపకం కోసం వీళ్ళెవరూ పనిచేయరు. ఎందుకు చేయాలి? ఆమెను ఒక ఉపయోగం కోసం తీసుకొచ్చారు, ఆ మాత్రమే ఉపయోగించుకుంటారు. కనుక ఆమె ఒక ప్రెస్ మీట్లో వాపోయింది కూడా, నేను అనేక అంశాల మీద మాట్లాడుతున్నాను, అవన్నీ వదిలేసి చివరిలో నేను చంద్రబాబు నాయుడు మీదనో, మిథున్ రెడ్డి మీదనో, జగన్మోహన్ రెడ్డి మీదనో ఏదైనా ఆరోపణలు చేసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి మీద ఏదైనా ఆరోపణలు చేసినప్పుడు మాత్రమే వాటినే హైలైట్ చేస్తూ మీరు పత్రికల్లో వార్తలు వేస్తున్నారు. నేను మిగతా అంశాల గురించి కూడా నాకు అంత అవగాహన ఉంది, వాటి గురించి నేను మాట్లాడుతున్నాను, వాటి గురించి కూడా కొంచెం వార్తలు వేయండి, నేను 10 మందికి తెలుస్తానని ప్రాధేయపడ్డప్పటికి కూడా తెలుగుదేశం అనుకూల మీడియా ఆ విషయాన్ని పక్కన పెట్టేసింది. ఆమె ఏమి చెప్పినా చివరిలో జగన్మోహన్ రెడ్డిని విమర్శించిందో, మిథున్ రెడ్డిని విమర్శించిందో మాత్రమే హైలైట్ చేసి వేయడం. ఎందుకంటే వాళ్ళకి అంతవరకే అవసరం. కరివేపాకు కూరలో ఫ్లేవర్ వరకే అవసరం, తర్వాత తీసి పక్కన పడేస్తారు. అలాగే వీళ్ళు ఆమెను అంతవరకే ఉపయోగించుకుంటున్నారు. దానివల్ల ఆమెకి ఏ ప్రయోజనం ఉంది? రాజకీయంగా ఆమె ఎదుగుదల ఎలా ఉంటుంది? ఆమె సొంతంగా రాజకీయంగా వ్యక్తిగత అభిప్రాయం, కాంగ్రెస్ పార్టీని లీడ్ చేయగల సత్తా, కాంగ్రెస్ పార్టీ పేరుతో 10 మంది మద్దతు తెచ్చుకోగల సత్తా ఆమెకి లేదు. కేవలం చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఆమె అక్కడ ఉంది. ఆమె ఆయనకు ఉపయోగపడేట్టు మాత్రమే ప్రవర్తించాలి తప్ప ఆమె సొంత ప్రయోజనాల కోసం ఎవరూ పనిచేయరు. దీనివల్ల ఏ ప్రయోజనం లేదు. అయినప్పటికీ కూడా ఆమెకి వేరే ఆధారం లేదు. నిన్న మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టింది. జగన్మోహన్ రెడ్డి అంటే ఆధారాలు లిక్కర్ స్కామ్లో దొరకలేదనే విషయం ఆమెకు కూడా అర్థమైపోయింది. పై లెవెల్లో అందరికీ తెలిసిపోతుంది, కింద లెవెల్లో కార్యకర్తలు తెలియదు అమాయకులకు, కానీ పై లెవెల్లో అందరికీ తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి నేను లిక్కర్ స్కామ్కు సంబంధించి తన మీద ఆ విచారణ వేయండి అని ధైర్యంగా చెప్పొచ్చుగా, సవాలు చేయొచ్చుగా, సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళొచ్చుగా, ఈడీ ఎంక్వైరీకి వెళ్ళొచ్చుగా అని ఆమె సలహాలు ఇస్తుంది. ఆ సలహా జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడికి కూడా ఇవ్వాలి కదా. స్కిల్ స్కామ్ కేసులో ఆయన అవినీతి జరగలేదని ఆయన ఏం చెప్పలేదు. కేవలం తన అరెస్ట్ అక్రమం, 17A ప్రకారం గవర్నర్ అనుమతి తీసుకోకుండా తను అరెస్ట్ చేశారు కనుక ఈ విషయం మీద మాత్రమే విచారణ జరిగే తప్ప అసలు సమస్య లోతుకి కోర్టులు వెళ్ళలేదు. అలాంటప్పుడు ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు, నా మీద పెట్టిన అవినీతి అక్రమ కేసు అని ఆయన నిరూపించుకోవడానికి ప్రయత్నించవచ్చు కదా. ఆ విషయాన్నే మర్చిపోయాడు. ఆయన ఎందుకు డిమాండ్ చేయట్లేదు? కనుక షర్మిల గారి పాత్ర ఏమిటంటే జగన్మోహన్ రెడ్డిని విమర్శించినప్పుడే ఆమె పేపర్లో కనపడతారు, లేకపోతే లేదు. కనుక కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి నుంచి ఆమె రాజకీయంగా తన సుస్థిర స్థానం సంపాదించుకోవడానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి. అందుకే ఆమె కరివేపాకు.